వాయుపుత్రుడైన హనుమంతుడికి చాలా రకాల దివ్యమైన వరాలు ఉన్నాయి. వాటిని దేవతలు మరియు త్రిమూర్తులు కలిసి ఆ వరాలను హనుమంతుడికి ఇచ్చారు. అన్ని శక్తులు ఉన్న హనుమంతుడు తన పూర్తి శక్తులను ఎలా మర్చిపోయాడో తెలుసా? హనుమంతుడు తన చిన్నతనంలో చాలా అల్లరి చేసేవాడు. తన శక్తులను ఎలా ఉపయోగించుకోవాలో తనకు తెలిసేది కాదు. అందువల్ల తన శక్తులను అనవసరమైన చిలిపి అల్లరి పనులకు ఉపయోగించేవాడు. ఒకనాడు హనుమంతుడు ఋషుల ఆశ్రమంలోకి ప్రవేశించి వాళ్ళు యాగం చేస్తూ ఉండగా వాళ్ళ యాగానికి భంగం కలిగిస్తాడు. హనుమంతుడి అల్లరి చేష్టలకు విసిగిపోయిన ఋషులు హనుమంతుడికి ఒక శాపాన్ని ఇస్తారు. నీకు ఉన్న ఈ గొప్ప శక్తులను నువ్వు మర్చిపోయి సాధారణ వానరునిలాగా జీవిస్తావు. ఎవరో ఒకరు నీ శక్తులను గుర్తు చేస్తే తప్ప అవి నీకు గుర్తుకు రావు అని చెప్పి హనుమంతుడికి శాపాన్ని ఇస్తారు. విష్ణుమూర్తి భూమి మీద శ్రీరాముడిగా అవతరించినప్పుడు శ్రీరాముడికి సహాయం చేయడం కోసం జాంబవంతుడు హనుమంతుడికి తన పూర్తి శక్తులను గుర్తు చేస్తాడు.